అశోక టీవీ ప్రేక్షకులకు నమస్తే. నిన్న అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటేందుకు వచ్చాం. ఇక్కడ ఒక అభ్యర్థి ఉన్నారు. ఎట్లా ఉందన్న జాబ్ క్యాలెండర్ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే అండి, నా పేరు ప్రదీప్, నేను ఉస్మానియా యూనివర్సిటీ. గత 10 సంవత్సరాలుగా జాబ్ క్యాలెండర్ కావాలి కావాలి అంటుంటే గత ప్రభుత్వము చాలా నెగ్లిజెన్సీ చేసింది. సరే, వాళ్ళ నెగ్లిజెన్సీకి ప్రతిఫలంగా వాళ్ళు ఏం ఫలం తీసుకున్నారో వాళ్ళకు తెలుసు, ప్రభుత్వం ప్రతిపక్షంకు తెలుసు, ప్రభుత్వంకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు మొత్తం తెలుసు.
ఓకే,
నెక్స్ట్ వచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన నుంచి మేము 100 రోజులలో క్యాలెండర్ ఇస్తాము, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇంకా వాళ్ళు చెప్పిన వాటికి కొన్ని చేస్తున్నారు. అందులో ఒక ప్రకటన ఈ క్యాలెండర్. సరే, మీరు ప్రస్తుతం ఉన్న నిరుద్యోగుల తరపున మేము ఉన్నాము అనే భావన చూపెట్టడానికి ట్రై చేస్తున్నారు, క్యాలెండర్ అనౌన్స్ చేస్తుండ్రు. దానికి మనస్ఫూర్తిగా విద్యార్థి నిరుద్యోగి లోకం తరపున నేను కృతజ్ఞత తెలుపుతున్నా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేజరు మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ గత 10 సంవత్సరాలుగా సతమతమవుతున్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎందులో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీస్ ప్రకారంగా ఆర్డర్ వైజ్గా సిస్టమేటిక్గా మీరు అన్నట్టు డేట్స్ ప్రకారం అనౌన్స్ చేస్తున్నారు కదా, ఆ వేకెన్సీస్ కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు సివిల్స్ దాంతోపాటు సిజిఎల్ ఎస్ఎస్సి లాగోలే ఆ టైం వరకు మేము చెప్పము అంటే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, లిమిటెడ్ ఏరియాలు కాబట్టి తక్కువ పోస్టులు ఉన్నాయి. ఆ తక్కువ పోస్టులు ఉండడంతో మేము చదవాలన్నా చదవకూడదని క్లారిటీ ఉండదు. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పోస్టులు ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి చెప్పండి డిక్లేర్గా. ఆఫ్టర్ then మీరు ఎప్పుడైతే డేట్స్ నోటిఫికేషన్ డేట్స్ ఇచ్చిర్రో ఆ టైంలో ఏమన్నా వేకెన్సీ అయితే కొందరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటారు, కొందరు వేకెన్సీస్ రిటైర్మెంట్ వాళ్ళు ఉంటారు, కొందరు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవచ్చు, కొందరు ప్రమోషన్ రావచ్చు. ఇలాంటి వేకెన్సీస్ ఎప్పుడంటే మీరు నోటిఫికేషన్ ఎప్పుడైతే ఇవ్వాలనుకుంటారో ఆ టైంలో మీరు చెప్పినవి ఇవి అవి మెన్షన్ చేసి నోటిఫికేషన్ వేయండి. ఇది ఇంకోటి ఏంటంటే గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ సార్ ఆయాంలో 2016లో రాసిన గ్రూప్ 2 ప్రస్తుతం ఇంకా సెకండ్ గ్రూప్ 2 జరగలేదు. ఫస్ట్ ఎలక్షన్లకు రాకముందు ఎలక్షన్ టైంలో వీళ్ళు ఏమన్నారంటే గ్రూప్ 2లో ఉద్యోగాలు పెంచుతాము, గ్రూప్ 3లో ఉద్యోగాలు పెంచుతాము, డిఎస్సిలో 16-20 థౌజండ్ వేస్తాము డిఎస్సి అనే మాట చెప్పారు. మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మర్చిపోతుర్రు అని యాజ్ ఏ నేను కూడా ఒక స్టూడెంట్గా టీఆర్ఎస్ ప్రభుత్వము పద్ధతి బాగాలేదు, స్టూడెంట్ను పట్టించుకోవట్లేదు అనే భావనతో మేము కూడా ప్రచారం చేసినాము. మాకు సాధ్యమైనంత మేము కాంగ్రెస్ వైపు ప్రచారం చేసినాము, తిట్లు తిన్నాము.
కాంగ్రెస్ వైపు
ఈ బస్తీలనే నా పైనే కొట్టడానికి కూడా వచ్చారు టీఆర్ఎస్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తే. మరి అలాంటిది మీరు ఇప్పుడేమో క్యాలెండర్ వేస్తాము ఇప్పుడు అయిపోయిందంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడ చదువుతున్నాడు నెక్స్ట్ క్యాలెండర్ వరకు ఎవరు వెయిట్ చేస్తారండి? 30-32 సంవత్సరాలు ఉన్నోళ్ళు ఇప్పుడు ఆ 700 పోస్టులు ఎవరికి వస్తే ఎవరికి రావు. Multi zone system, zone system ఉన్నది. ఆ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నా రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయని చూసుకుంటే మల్టీ జోన్ వల్ల బీసీ బీడీలల్లా ఒక 2-3 పోస్టులు ఉన్నాయి. అది ఎక్సైజ్ ఎస్ఐలు
ఇన్ని జోన్లు అవసరమా? 7 జోన్లు అవసరమా? ఆయన ఏదో కోతి కొబ్బరి చూపించినట్టు.
అంటే దాన్ని అది చాలా లెంతీ ప్రాసెస్ అండి. దాని గురించి మాట్లాడినప్పుడు మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆ జోన్లు ఎందుకు తెచ్చిండు అంటే తెలంగాణ ఆంధ్ర విడిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రాంతీయతత్వము. ఒకడు ఎడ్యుకేషను, వాడికి ఉన్న ఫైనాన్షియల్ స్టేటస్ అన్నీ బాగుండి హైగా ఎదుగుతున్నాడు, ఒకడు కింద పడిపోతుండే ఎడ్యుకేషన్ లేక, హెల్త్ లేక. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నల్గొండ ఏరియా, ఈ సరౌండింగ్, ఖమ్మం కొంచెం ఎడ్యుకేషన్ బాగుంది, ఇక్కడ లేవు, వీళ్ళకే జాబులు వస్తున్నాయి అనే భావన ప్రజల్లో ఉందని చెప్పి 46 జీవో అయినా ఈ జోనల్ వ్యవస్థనైనా తీసుకొచ్చిండు. నువ్వు ఎంతమంది రోడ్డు మీద ప్రాణాలు పోయినా కూడా 46 జీవో రద్దు కాదు. అట్లనే ఈ జోనల్ వ్యవస్థ ఎందుకంటే 9 డిస్టిక్లలో ఏమో అన్యాయం అవుతున్నారు ఆ 46 జీవో లేకపోతే, ఒక్క డిస్టిక్ వాళ్ళేమో హ్యాపీగా ఉంటున్నారు, దానివల్ల 46 వచ్చింది. ఇప్పుడు నువ్వు అన్న జోనల్ కూడా అంతే. ఇప్పుడు నాకు వెల్ ఎడ్యుకేషన్ అందింది, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఎడ్యుకేషన్ అందింది, ఒక బీటెక్ చేసి వచ్చిన నేనని కాదు, సపోజ్ ఒక పర్సన్ తనకు నా ఇంగ్లీష్ ప్రాబ్లం ఉండదు, మ్యాథ్స్ ప్రాబ్లం ఉండదు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండదు, అలాంటి వాళ్ళు వచ్చి 1 ఇయర్లో జాబ్ కొట్టుకొని పోతాడు. నువ్వు మనోళ్ళు ఏమంటున్నారు అంటే 46 జీవో గురించి కానీ జోనల్ వ్యవస్థ గురించి కానీ, అవునయ్యా ఎవరు టాలెంట్ ఉంటే వాడు కొట్టుకోపోతాడు అనుకుంటే, మరి తెలంగాణ ఆంధ్రలో తెలంగాణ నుంచి ఆంధ్రను ఎందుకు తరిమేసినావు? రీజన్ ఏంటి?
మరి టాలెంట్ ఉంది కాబట్టి కొట్టుకోపోయినా అనుకోవాలా?
మరి రీజన్ ఏంటి? నీకు చేతనైతే కొట్టుకొని ఉంటే వాడిని ఎందుకు తరిమేసినావు? ఇప్పుడు నేను 46 జీవో మీద అదే మాట్లాడతాను, నీకు ఎందుకు చేతనైతే వాడిని ఎందుకు ఉంచుకొని ఉంటే వానితోనే పోరాడినట్టు నీకు దమ్ముంటే అప్పుడు తెలియలేదా మరి ప్రాంతీయతత్వం అని?
అవును.
కేసీఆర్ సార్ ఏం ఆలోచన అంటే ఇంతకుముందు వచ్చినట్టు ఈ 9 డిస్టిక్లలో అన్యాయం అయిపోతారు, ఇది స్టేట్ సర్వీస్ అని అంటుర్రు. ఆ స్టేట్ సర్వీస్లో మా సంగారెడ్డిలోనే గతంలో 1-2 పోస్టులు వస్తుండే, ఇప్పుడు ఒక 30-40 పోస్టులు వచ్చినాయి, తేడా లేదా?
ఓకే సరే, ఇంకోటి ఏంటంటే ఈ నేను ఇచ్చిన జాబ్ క్యాలెండర్లో జేఎల్ పోస్టులు లేవు, గ్రూప్ 4 లేదు,
జాబ్ క్యాలెండర్లో ఒకటి జేఎల్ లేవు, గ్రూప్ 4 లేవు, మరి ఇంకేమన్నా నెక్స్ట్ క్లారిటీ ఏం పక్కా క్లారిటీ ఏం లేదంటే, ఒకటి ఇదేదో చిన్నగా ఒక ఉపశాంతికి అనౌన్స్మెంట్ చేసినట్టుంది.
గ్రూప్ 4 లేదు, క్లారిటీ లేదు.
రీజన్ ఏంటంటే దీనికి ఒక పర్టికులర్ ఒక జీవో తీసుకొచ్చి టీఎస్పీఎస్సీకి అప్పచెప్పి ఇగో ఇప్పటి నుంచి ఇంతవరకు దీనికి ఇగో ఇంత బడ్జెట్ ఉంది, ఇన్ని జాబ్స్ ఉన్నాయి, ఇగో ఇది క్యాలెండరు డేట్స్, ఇందులో ఇన్ని జాబ్స్ ఉన్నాయని క్లియరెన్స్ లేదు. ఇది క్లియరెన్స్ ఇస్తేనే స్టూడెంట్స్కి ఏమన్నా ఒక క్లారిటీ ఉండి ముందు చదువుదామనిపిస్తుంది. ఇప్పుడు నేనే డిఎల్ చదువుదాం అనుకున్నా, ఆ డిఎల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియదు, అదేమో జూలైలో ఇస్తే అక్టోబర్ నవంబర్లో ఎగ్జామ్ పెడతారంట నెక్స్ట్ ఇయర్లో.
అంటే ఏడాది దాటి.
అదొకవేళ ఎగ్జామ్ పెట్టి చిన్నగా ఇష్యూస్ ఏదన్నా వస్తే మళ్ళీ ఇంకొక 1 ఇయర్ కూడా పోతుంది.
ఓహో,
ఆల్రెడీ 30కి వచ్చినాము, ఇంకొక 2-3 ఏళ్ళు ఉన్నామనుకో ఎవడు పిల్లని అడిగా.
30 ఏళ్ళు పడుతుంది.
అది పరిస్థితి. గత ప్రభుత్వం చేసిన అరాచక పాలన వల్ల, నెగ్లియన్సీ వల్ల, నిర్లక్ష్యం వల్ల నిరుద్యోగుల జీవితాలు ఘోరంగా అయిన ఒక 10 years పోయింది ఒక్కొక్క లైఫ్ నుంచి.
అవును.
రీసెంట్గా ఇప్పుడు వచ్చిన వాళ్ళకు దీని బాధ తెలియదు, కానీ గతంలో ఉన్నోనికి తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు చదువు చదువు అంటే ఆల్రెడీ ఫిజికల్గా, మెంటల్గా, ఫైనాన్షియల్గా అంత బాగా క్రూషియల్ పరిస్థితులు ఉంటారు. ఒక 2013, 16 ఆ టైంలో గ్రాడ్యుయేషన్ అయిపోయిన వాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి క్యాలెండర్ చాలా సేపు, ఎందుకంటే నీకు ఒక 1-1.5 year time ఉంది, నువ్వు చదువుకొని కొట్టుకొని వెళ్ళిపోతావు. ఇప్పుడే వచ్చిన వానికి ఏంటంటే పోస్టులు తక్కువ ఉన్నాయి గతంలో ఉన్నోనికి, నెక్స్ట్ పోస్టులు ఏమో అవి ఎప్పుడో పడతాయి. కాబట్టి అంత లాంగ్ గ్యాప్ కూడా నోటిఫికేషన్ల మధ్య ఉండొద్దు. రెండోది పోస్టుల మధ్యలో క్లారిటీ ఉండాలి. మీరు అన్నట్టు జేఎల్ లేదు, గ్రూప్ 4 ఆ లేనివి కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి.
పోస్టులు కూడా ఎన్ని అనేది తెలియదు.
ఇంకోటి
ఏమంటారు మీ ఇదే లైబ్రరీ చదువుతారా మీరు? ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ మీరు ఈ లైబ్రరీ మిగతా స్టూడెంట్స్ ఏమంటున్నారు, మిగతా అభ్యర్థులు?
ఇదే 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 ఎవరి ఫీలింగ్ అయినా క్యాలెండర్లో ఫస్ట్ పోస్టులు మెన్షన్ చేయాలి. రెండోది ఆ పోస్టులు నెక్స్ట్ ఇయర్ అన్న పోస్టులు అన్నీ ఇంకొక 1.5 year 2 years వరకు కూడా ఫిలప్ కావు, ఇంత లాంగ్ వద్దు. మూడోది ఏంటంటే స్కిల్ యూనివర్సిటీ చాలా మంచి ఐడియా. కాకపోతే ఏంటంటే ఆ స్కిల్ యూనివర్సిటీని జస్ట్ అక్కడనే కాకుండా ప్రతి పిల్లాన్ని పార్టిసిపేట్ చేసేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి దాని మీద. ఇప్పుడు రాజీవ్ రుణాలను పెట్టిండు, ఎవడు తీసుకున్నాడు, ఎవడికి వచ్చినాయి? గాళ్ళు ఆగమేఘాలు లేకపోతే వర్ష మేఘాలు వచ్చినట్టు ఆ పథకాలు ఇట్లా పడతాయి, అవి ఎవరికి అందయి, మధ్యలో తినిపోతారు. కాబట్టి పారదర్శకంగా ప్రభుత్వం ఒక దానికి ఒక సపరేట్ వ్యవస్థను ఒక దాన్ని ఏమంటారు?
వీళ్ళు 2 లక్షలు ఫిలప్ చేస్తున్నారు కదా బ్రదర్, కనీసం ఈ నోటిఫికేషన్లో 50,000 పోస్టులు వస్తాయా, 30,000 వస్తాయా, 20,000 వస్తాయా?
అవును, నేను ఒకటి అనకూడదు కానీ ఇక చాలామంది వరస్ట్గా మాట్లాడిండు, కేటీఆర్ కూడా మాట్లాడిండు, స్టూడెంట్స్ కూడా మాట్లాడిండు. కాంగ్రెస్ ప్రభుత్వము టీఆర్ఎస్
చెప్పండి చెప్పండి చెప్పండి.
గవర్నమెంట్ ఇచ్చిన వాటికి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిందని, నేను కూడా ఒక కాంగ్రెస్ వాడినే, ఓటేసిన టీఆర్ఎస్ ఓడగొట్టాలని, కానీ నిజంగా అదే సత్యము. డిఎస్సి నువ్వు వేసినావా? ఏలే. గ్రూప్ 2 నువ్వు వేసినావా? ఏలే. గ్రూప్ 1 నువ్వు వేసినావా? యాడ్ 50 61 పోస్ట్ చేసి వేసినావు, ఏలే. ఏం వేసినావు నువ్వు? ఒక 5-6 వేల డిఎస్సి వేసినావు, ఒక్క 61 పోస్టులు ఏం వేసినావు? గ్రూప్ 1 వేసినావు. ఇవి కాకుండా నువ్వు వేసినవి ఏంది? ఆ ఎగ్జాములు పెట్టి నువ్వు ఎగ్జాములు పెట్టి అపాయింట్మెంట్ లెటర్స్ నువ్వే నీ అయితే అవి గత ప్రభుత్వం వేసినాయి. ఇప్పుడు నువ్వేమన్నా ఉంటే ఈ క్యాలెండర్లు ఎన్ని పోస్టులు వేస్తా, ఎప్పుడు వేస్తా క్లారిటీ ఇచ్చి ముందుకో, లేకపోతే నా బొంద నేనే దోకున్నా అన్నట్టు నువ్వు గోతులో నువ్వే పడతావు. ఆల్రెడీ డిఎస్ఓలకు 35-40 రోజులు ఇస్తే వాళ్ళ రెప్యుటేషన్ నెగిటివ్ కాకుండా ప్రభుత్వాన్ని మొత్తం ఉన్న సానుభూతిని మొత్తం పొడగొట్టుకున్నది.
పాపం అన్యాయం అది. అవునవును
మన సీఎం సార్ గారికి ఎవరు గైడెన్స్ ఇచ్చారో తెలియదు, కానీ వాళ్ళ చెత్త గైడెన్స్, చెత్త నిర్ణయం వల్ల విద్యార్థుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్న సానుకూలత బొడగొట్టురు.
అవును
వాళ్ళకి నిజంగా 45 డేస్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా వీళ్ళ నియంత పాలన చూపెట్టారు, దానివల్ల వాళ్ళే అనుభవిస్తున్నారు.
అవును. మళ్ళీ గ్రూప్ 2 తీసుకుపోయి డిసెంబర్లో వేసారు మళ్ళీ.
అది కాదు దాన్ని
వాళ్ళకు నెలలో ఇస్తే అయిపోయేది పాపం, దీన్ని అటుబట్టి డిసెంబర్లో వేసారు కదా.
ఓకే, దాని నుంచి అడుగుతున్నారు అని చెప్పి గ్రూప్ 2 ఇచ్చిర్రు.
అవును,
ఆ గ్రూప్ 2 ప్రకారం దీన్ని ఒక 45 డేస్ 30 డేస్ చేస్తే అయిపోతుండే కదా.
పాపం వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది.
నువ్వు 10 ఏళ్ళ నుంచి పోని జిందగి నెల రోజులలో పోతుందా? నియంత్రిత ధోరణి వల్లనే కేసీఆర్ను కేటీఆర్ను దించిర్రు.
మరి రిజల్ట్ అదే విధంగా ఇవ్వాలి, తొందర అంత తొందరగా ఇవ్వాలి కాదు, రిజల్ట్ ఏమి ఇయ్యరు,
ఆల్రెడీ గురుకుల వాళ్ళకు నువ్వు పోస్టింగ్ ఇస్తా అని చెప్పినావు, 4 నెలలు 4 నెలల నుంచి శాలరీ లేట్ పోయినా మరి అట్లా అనుకుంటే అంత పతితం అయితే నువ్వు వెంటనే ఇయ్యనుంటివి.
ఇంతవరకు లేదు. అవును, మీకు అంత అర్జెంట్ ఉంటే
ఎప్పుడైనా నాకు అనుకూలంగా ఉంటే మంచిగా మాట్లాడతా, నాకు అనుకూలంగా లేకపోతే మంచిగా మాట్లాడ, మంచిగా చెయ్య, అది కూడా అంతే.
అట్లా. ఓకే, ఇవన్నీ అంటే ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో వెంట వెంటనే ఫిలప్ చేస్తారు అనుకుంటున్నారా ఇప్పుడు వచ్చే జాబ్ calendar?
నేను అసలు మీకు అర్థమవుతుంది కదండి clear. Next year July June టైంలో నోటిఫికేషన్ ఇస్తే వాటిని అప్లికేషన్కి ఎన్ని రోజులు ఇవ్వాలా, తర్వాత రిజల్ట్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు పెట్టాలి, రిజల్ట్ ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లయినా లాంగ్ ప్రాసెస్ ఇది. 25 మొత్తము పోతుంది దానికే, 26.
Okay, right right right.
Okay అండి, thank you.
అంటే ఇది నిరుద్యోగులు చెప్పేది, అభ్యర్థులు చెప్పేది, ఉన్న సానుభూతి పోయే విధంగా వీళ్ళ ప్రవర్తన ఉంది, ప్రభుత్వ తీరు ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలోని విద్యార్థులు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ, అశోక టీవీ.